హాయ్ అండి, మీ Sai vlogs. ఈరోజు పొట్టు పెసరపప్పుతో పులగమన్నం చేస్తున్నాను. ఈ పులగమన్నము ఆరోగ్యానికి చాలా మంచిది. పెసరపప్పులో మంచి ప్రోటీన్స్ ఉంటాయి. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు ఎక్కువ ఇలా పులగమన్నం చేసుకొని కొబ్బరి కారము, నెయ్యి లేదంటే పచ్చిమిరపకాయలు పచ్చడితో తినేవాళ్ళు. ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఈ పెసరపప్పు. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే పాత రోజులు గుర్తు చేసిన వాళ్ళు అవుతారు పిల్లలకు. ఈ పులగమన్నం చేసుకోవడం కోసం ఈ గిన్నెతో రెండు గిన్నెలు రైస్ తీసుకున్నాను. రెండు గిన్నెల రైస్కు ఒక గిన్నె పెసరపప్పు తీసుకోవాలి. ఏదైనా కొలత రెండు రెండింటికి ఒకటి పెసరపప్పు. ఈ పెసరపప్పు వేయించేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది పులగమన్నము. రెండు గిన్నెల రైసు ఒక గిన్నె పెసరపప్పు వేసి రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని ఎసురు పోసుకోవాలి. కొలత అయితే ఒక గిన్నె రైస్కు రెండు గ్లాసులు, మూడు వేసాను కదా పెసరపప్పు బియ్యము, ఆరు గ్లా ఆరు గిన్నెలు నీళ్ళు. చేత్తో కొలత అయితే ఇలా పెట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది. కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇంతవరకు చేతికి అంతవరకు నీళ్ళు వచ్చేలా పోసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక అరగంట నానబెట్టేసి కుక్కర్ కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చుకున్నాను. పులగమన్నం రెడీ అయిపోయింది. పొడి పొడిగా వచ్చింది చూడండి. దీంట్లో కాంబినేషన్గా కొబ్బరి కారము చేస్తున్నా. ఈ కొబ్బరి కారము దోశల పైన చల్లుకోవడానికైనా బాగుంటుంది. ఈ స్పూన్తో ఐదు స్పూన్ల కారం తీసుకున్నాను. ఈ గిన్నె కొబ్బరి, రెండు తెల్లగడ్డలు తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకొని కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను. కారం వేసేసి మిక్సీ గిన్నెలో ఈ కొబ్బరి ముక్కలు వేసి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నాకు ఒక స్పూన్ పట్టింది. ఈ కొబ్బరి కారము రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత, మరీ మెత్తగా వేసుకోకూడదు, ఇట్లా పలుకులుగా పట్టుకున్న తర్వాత ఎల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి కారం పులగమన్నం రెడీ.